Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కాలీఫ్లవర్ ఫ్రై అండి. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలాగ కొత్తగా ట్రై చేశారంటే అందరికీ కూడా నచ్చుతుంది. ఇలాగ చేసుకుని మనం వేడివేడి అన్నంలోకి, అలాగే చపాతీలోకి, అలాగే సైడ్ డిష్గా కూడా ఇలాగ మనం చేసి తీసుకోవచ్చండి. సూపర్ టేస్టీగా ఉంటుంది ఇలాగ చేశారంటే. అలాగే ఇక్కడ నేను అప్పటికప్పుడు ఒక పొడి రెడీ చేసుకుని వేసుకున్నాను. ఇది వేసుకోవటం వల్ల మరింత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక చిన్న కాలీఫ్లవర్ తీసుకుని దాన్ని సగానికి కట్ చేసుకుని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకున్నాను. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లోకి ఒక గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకుని ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ కాలీఫ్లవర్ ముక్కలు వేసుకుందామండి. వేసుకుని ఒకసారి మొత్తం కూడా ఇలాగ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ కాలీఫ్లవర్ని మనం ఫ్రై చేసుకుందాము. అలాగే ఇంకో సైడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని దీంట్లోకి రుచికి సరిపడా కారం వేసుకుని అలాగే దీంట్లోకి కొంచెం జీడిపప్పుని యాడ్ చేశానండి. అలాగే కొంచెం జీలకర్ర, అలాగే దీంట్లోకి ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలను వేసాను. వేసుకొని ఒక రెండు వెల్లుల్లి కూడా యాడ్ చేసి ఒకసారి మనం మొత్తం కూడా గ్రైండ్ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు పొడి రెడీ అయిపోయిందండి. దీన్ని మనం సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇంకో సైడు ఇక్కడ మనకు కాలీఫ్లవర్ కూడా ఫ్రై అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. ఇక్కడ మనకు కాలీఫ్లవర్ కూడా ఫ్రై అయిపోయిందండి. ఒకసారి మొత్తం కూడా కలిసేలాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు దీన్ని తీసుకొని ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే అదే ప్యాన్లోకి ఒక గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకుని దీంట్లోకి తాలింపు గింజలు వేసుకుని ఒకసారి ఇలాగ మిక్స్ చేసుకుని ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసుకుని వీటిని కూడా కొంచెంసేపు మనం ఫ్రై చేసుకుందామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా ఫ్రై అయిపోయాయి. ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసుకుని ఇప్పుడు దీంట్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా కాలీఫ్లవరు, ఇక ఆ కాలీఫ్లవర్ ముక్కలు కూడా వేసుకుని ఒకసారి మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాము. ఇలాగ వేసుకుని మరొకసారి మనం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మరొక ఫైవ్ మినిట్స్ వరకు కూడా మనం ఫ్రై చేసుకుందాము. చాలా సింపుల్గా మనం ఈజీగా ఇలాగ కాలీఫ్లవర్ ఫ్రైని రెడీ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగ ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని చక్కగా మనం ఫ్రై చేసుకుందాము. ఇలాగ మనం ఆయిల్లో కొంచెం ఫ్రై అయితే మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు ఫ్రై అయిపోయింది. ఇక ఇలాంటి టైంలో ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఈ పొడి వేసుకుందాము. ఈ పొడి వేసుకుని మరొకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఎప్పుడైతే ఈ పొడి వేసామో మంచి స్మెల్ వస్తూ ఉందండి, గుమగుమలాడుతూ. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కాలీఫ్లవర్ ఫ్రై. ఇలాగ చేశారంటే మీరు ఈ పొడి రెడీ చేసుకుని చేసుకోవటం వల్ల.
ఇలాగ ఒకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని మనం ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మరి కొంచెం సేపు మనం ఫ్రై చేసుకుందాము. మరి కొంచెం సేపటి తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేద్దామండి. ఇలాగ కొత్తిమీర కూడా వేసుకుని మరొకసారి కలిపేసి మరి కొంచెం సేపు మనం ఫ్రై చేసుకుందాము. మరి కొంచెం సేపటి తర్వాత ఇక మనం స్టవ్ ఆపేసుకుందాము. స్టవ్ ఆపేసుకుని చక్కగా మరొకసారి మనం మొత్తం కూడా కలిసేలాగా కలుపుకుందామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎమ్మి ఎమ్మిగా కనిపిస్తూ ఉంది కాలీఫ్లవర్ ఫ్రై. ఒక ప్లేట్లోకి వేడివేడిగా సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా నోరూరించేలాగా కమ్మగా ఉండే మన కాలీఫ్లవర్ ఫ్రై రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.